అన్నదానాలు వద్దు, లబ్ధిదారులు ఇందిరమ్మ ఇల్లు అంటే సీనన్న గృహ నిర్మాణ శాఖ మంత్రి, రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి, మూడు శాఖలు ఉన్నాయి సీనన్న గారికి. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకి ఇళ్ల దగ్గరికి వెళ్ళి కేక్ కట్ చేయమని ఒక చెప్పడం జరిగింది. మనం ఏం చేశామంటే కేకే కాదు, కేకు కట్ చేస్తూ అన్నదానం కూడా చేయాలి. మన చేతనైన చోట సీనన్న అభిమానులు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి అభిమానులు అన్నదానం చేయాలన్న ఆలోచనతోని మన సీనన్ టీం ఇక్కడ కొంతమంది ఒక తొమ్మిది చోట్ల అన్నదానం చేయటం జరుగుతుంది. దాంట్లో భాగంగానే త్రీ ఇంక్లైన్ లో కూడా అన్నదానం చేయటం జరుగుతుంది. ముఖ్యంగా నేను దాదాపు ఒక ముప్పై ఐదు సంవత్సరాలు అయింది రాజకీయాలకు కాబట్టి, ఫస్ట్ సిపిఐ పార్టీలో పనిచేశాను. తర్వాత తెలంగాణ మీద అభిమానంతో టీఆర్ఎస్లోకి వెళ్ళటం జరిగింది. తర్వాత టీఆర్ఎస్లోకి వెళ్ళిన దగ్గర నుంచి సీనన్నతోనే నా ప్రయాణం. నేను చాలా మంది లీడర్ని చూసిన, చాలా మంది మినిస్టర్ల దగ్గర కూడా నేను పరిచయం ఉండి, కానీ సీనన్న లాంటి వాడిని కానీ, సీనన్న పేరు కానీ ఆ టైపు నాయకుడిని నేను ఇంతవరకు చూడలేదు. ఎందుకంటే ఎవరినైనా పలకరించే గుణం, ఆప్యాయతంగా అది ఆప్యాయతంగా పలకరించే అక్క అని, చెల్లి అని, అమ్మ అని ఆ టైపుగా చూసి కష్ట సుఖాలలో పాల్గొంచున్న పాల్గొనే వ్యక్తులు అరుదుంటారు. ఎంత డబ్బున్నా ఎంత డబ్బున్నా సహాయం చేసే గుణం ఉండాలి. ఆ గుణం మన మినిస్టర్ అయినా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికే అది దక్కుతుంది. ఎందుకంటే ఇవాళ మీకు గర్వంగా చెప్తున్నాం, మేము బతికున్నంత కాలం, నా ఊపిరిన్నంత కాలం, నేను ఒక మీటింగ్ చెప్పిన ఈ మధ్యకాలంలో, ఏది గంగాధర్ జాయినింగ్ అప్పుడు పాల్వంచలో పెద్ద మీటింగ్ జరిగింది. నేను బతికున్నంత కాలం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితోనే ప్రయాణం, వేరే ఆలోచన లేదు, వేరే లీడర్ లేడు మాకు. ఆ దిశగానే పనిచేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా చేసినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం మంచిగా కొనసాగాలని కోరుకుంటూ, అందరకు అందరూ రాబోయే కాలంలో గాంధీ గారికి ఆయన మిత్ర బృందానికి సహాయ సహకారం అందిస్తూ ఉండాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మరిన్ని కార్యక్రమాలు చేయాలని గాంధీ గారికి నేను చూస్తున్న గాంధీ చాలా సౌమ్యుడు, ఏం చెప్పినా కాదంటు. నేను దాదాపు ఒక టూ ఇయర్స్ నుంచి చూస్తున్నా. నేను నాకు ఏది చెప్పినా లేదన్నా అనేది లేదు, లేకపోయినా ఎక్కడన్నా ఏదన్నా చేసి ఆ పని చేసి పెడతాను. కాబట్టి అట్లాంటి వ్యక్తులు రాజకీయాల్లో రావటం మనకి అందరికీ ఉపయోగం. ఎందుకంటే అంత సర్వీస్ నేచర్. మీకు ఏ కష్టం ఉన్నా ఏ సుఖం ఉన్నా మీ దగ్గరకు వస్తాడు, మీతో మాట్లాడతాడు. నేను చూశాను మొన్న ఈ ఆధార్ కార్డు కానీ, మన ఈ రేషన్ కార్డు దగ్గర కానీ, రేషన్ కార్డు దగ్గర పింఛన్ దగ్గర కానీ ఆయన తిరిగి అప్లికేషన్ పట్టుకుని రాయించడం జరిగింది. కాబట్టి అట్లాంటి వాడికి మీరందరూ అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై సీనన్న, సీనన్న నాయకత్వం.